అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మేషరాశి వారి ఇంటి చుట్టూ ఒక దైవశక్తి తిరుగుతుంది. అలానే ఈ రాశి వారికి రాత్రి 7 తర్వాత జరిగేది ఇదే. ఏప్రిల్ 5వ తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి ఖచ్చితంగా రాత్రి 7 తర్వాత జరిగేది ఇదే. అలానే వీరికి తెలియకుండా వీరి ఇంటి చుట్టూ ఒక దైవశక్తి తిరుగుతుంది. అయితే మేషరాశి వారి ఇంటి చుట్టూ ఏ దైవశక్తి తిరుగుతుంది, మేషరాశి వారికి ఏ రాత్రి 7 తర్వాత జరిగేది ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పటి మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు యొక్క వ్యక్తిత్వం చాలా గొప్పగా ఉంటుంది. వీరి దగ్గర ధనం లేకపోయినా వీరి క్వాలిటీస్ మాత్రం చాలా అంటే గొప్పగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఏ పని చేసినా కూడా, లేకపోతే ఎవరికైనా దానం చేయాలి, ధర్మం చేయాలి అన్నా కానీ క్షణం కూడా ఆలోచించరు. కష్టపడి సంపాదించుకొని మనస్తత్వం ఉన్నప్పటికీ వీరు కష్టపడి సంపాదించుకున్నటువంటి కొంత డబ్బుల్లో నుండి కొంత డబ్బుని దానం చేయడానికి, అలానే దైవ కార్యక్రమాలు చేయడానికి ఉపయోగిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు కష్టపడి పైకి రావాలి అనుకుంటారు. ముఖ్యంగా ఎంత కష్టపడినా సరే, ఎంత కష్టపడి సంపాదించినా సరే డబ్బు విషయంలో మాత్రం అసలు కాంప్రమైజ్ కారు. అంటే ఎవరికైనా దానం చేయాలన్నా ఆలోచించరు. కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బులు అయినా అసలు ఆలోచించరు. అలానే వీరి కుటుంబ సభ్యులను కూడా అందరినీ కూడా ఏ లోటు లేకుండా చూసుకుంటారు. ఎవరికి కూడా ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉంటారు. ఆ విషయంలో కూడా వీరు అసలు కాంప్రమైజ్ కారు అని చెప్పుకోవచ్చు. ఇక వారికి ఎంత కష్టమైనా సరే కానీ కుటుంబ సభ్యులను మాత్రం అసలు ఇబ్బంది పెట్టరు. అందరినీ బాగా చూసుకుంటారు. అయితే వీరు కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలాన్ని పొందుతారు. అలానే వీరు ఎంత కష్టపడి పనిచేసి సంపాదించినా సరే ఏ విషయంలోనైనా ఎవరికి లోటు రానివ్వరు. కానీ వీరికి ఫ్యూచర్ ప్లానింగ్స్ అనేటివి తక్కువగా ఉంటాయి. అంటే ఆర్థికంగా ఇలా ఎదగాలి, ఆర్థికంగా ఫ్యూచర్లో మనకు సమస్యలు రాకుండా ఉండాలి అంటే మనం మనీ సేవ్ చేసుకోవాలి అన్నట్టుగా వీరు ఆలోచించరు. వీరు చాలా కష్టపడతారు, చాలా సంపాదిస్తారు, చాలా ఖర్చు పెడతారు. కనుక ఖర్చు పెట్టడం కొంచెం తగ్గించండి. అలానే డబ్బు పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈరోజు ఉన్నదాన్ని సేవ్ చేసుకుంటే రేపు ఆర్థికంగా కష్టాలు ఉండవు. ఎప్పుడు ఒకేలాగా ఏది ఉండదు గనక ఉన్నప్పుడు సంపాదించుకొని దాన్ని నాలుగు రాళ్ళు పక్కన వేసుకుంటే గనక మీకు ఆర్థిక సమస్యలు అనేటివి లేకుండా ఉంటాయి. అలానే వీరిది చాలా జాలి గుణం, కష్టపడే స్వభావం, మంచి వ్యక్తిత్వం. అలానే ఎవరినైనా సరే ఒకసారి నమ్మితే గనక ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కూడా అంటే ఎప్పటికీ అదే నమ్మకంతో ఉంటారు. ఎదుటివారు మరి ఎలాంటి వ్యక్తులు, వారు మంచివారా చెడువారా, వీరికి మంచి చేసేవారా చెడు చేసేవారా అని చెప్పి ఒక క్షణం కూడా ఆలోచించకూడదు. ఒక్కసారి నమ్మితే ఇక వారిని ప్రాణ స్నేహితుల్లాగా చేసేసుకుంటారు. అదేవిధంగా ఒకసారి ఎవరినైనా నమ్మితే అన్నీ కూడా అప్పచెప్తారు. అంటే ధనం వీరు ఎలా సంపాదిస్తున్నారు, లేదా వీరికి వచ్చినటువంటి విద్యని వారికి ఎలా నేర్పడం కానీ, వీరు చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కూడా వారికి ఇలా చేయాలి అని చెప్పడం కానీ, ఇలా చాలా అతి మంచితనాన్ని చూపిస్తూ ఉంటారు. కొన్నిసార్లు నష్టపోతూ కూడా ఉంటారు. అలా అందరినీ నమ్మటం వలన ధన నష్టం కూడా కొన్నిసార్లు జరుగుతుంది. ఇక అప్పటి నుండైనా కానీ కనీసం చేంజ్ అవుతే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలానే పరోక్ష మాటలు నమ్మడం పైన చాలా మొగ్గు చూపుతారు. వీరికి తెలియకుండా పరోక్ష మాటలు నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే కొన్నిసార్లు వీరు అమాయకత్వులని కూడా చెప్పుకోవచ్చు. వీరు కొద్దిగా అమాయకంగా కూడా ఉంటారు కొన్నిసార్లు. తద్వారా అంటే కొంతమంది మీరంటే గిట్టని వారు, మీకు మంచి చేసేవారిని మీ నుండి దూరం చేయాలి అని చేసేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. ఆ ప్రయత్నంలో వారు అటువంటి విజయాన్ని పొందుతారు. ఎందుకంటే వారు మీ యొక్క వీక్నెస్ని, వీక్ పాయింట్ని తీసుకొని మిమ్మల్ని, మీ బాగు కోరే వారిని మీకు దూరం చేయాలి అని చూస్తూ ఉంటారు. తద్వారా మీరు చప్పుడు మాటలు అస్సలు వినకూడదు. నిజానిజాలు తెలుసుకొని మాట్లాడాలి. అలానే ఒక వ్యక్తిని మీరు దూరం చేసుకునే ముందు తప్పకుండా ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు ఆచితూచి అడుగులు వేయవలసి ఉంటుంది. అనరాని మాటలు పొరపాటున కూడా అనకూడదు అని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా చాలా అవసరం. మరి ఈ రాశి వారికి దైవానుగ్రహం కూడా ఎప్పుడూ కూడా ఉంటుంది. మరి ఈ రాశి వారు ఇంటి చుట్టూ ఏ దేవత తిరుగుతుందో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా వీరికి పరమశివుడు అంటే చాలా ఇష్టం. మేషరాశిలో జన్మించిన వారిపై పరమేశ్వరుడి అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఉంటుంది. తద్వారా ఈ సమయంలో గోచార ఫలితాలను బట్టి, వీరి యొక్క గ్రహాల అనుకూలతను బట్టి వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. వీరి ఇంటి చుట్టూ కూడా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంది. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే గనక వీరు ఏం చేయాలి? అమ్మవారు ఎప్పటికీ వీరి ఇంట్లోనే ఉండాలి అంటే వీరు ఏం చేయాలి? ఉండాలి అంటే గనక వీరు ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అంటే గనక మీరు మర్చిపోకుండా అంటే ఖచ్చితంగా రాత్రి సమయంలో అమ్మవారు ఎప్పుడైనా సరే రాత్రి సమయంలోనే మనకు అంటే అమ్మవారికి రాత్రి అంటే ఇష్టం కాబట్టి ఆ సమయంలోనే ఇంట్లోకి వస్తారు. ఆ సమయంలో ఇల్లుని ఎప్పుడు కూడా సువాసన భరితంగా శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే ఆ సమయంలో డోర్ను కూడా కొంచెం సేపు ఓపెన్ చేసి పెట్టాలి. అలానే ఆ సమయంలో తులసి కోట దగ్గర దీపం వెలిగించాలి, గుమ్మం పక్కన దీపాన్ని వెలిగించాలి. ఇలాంటివి జాగ్రత్తలు తీసుకోవాలి. మరి లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని తెలిపేటువంటి సంకేతాలు ఏవైనా ఉన్నాయా అంటే ఖచ్చితంగా ఉన్నాయి. అవి ఏమిటి అంటే గనక ఒకేసారి మీ ఇంటి అంటే మేషరాశి వారి ఇంటి గోడలో కూడా గోడలపైన కానీ లేదా ఎక్కడైనా ఒకేసారి 3 బల్లులు ఒకే దగ్గర కనిపిస్తే ఆ ఇంట్లో ఖచ్చితంగా 100కి 100% కూడా లక్ష్మీదేవి ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం ఆడుతుంది లేదా రాబోతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంది అంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంది అని గుర్తుపెట్టుకోవాలి అంటే ఇలా 3 బల్లులు ఒకే దగ్గర కనిపిస్తే అప్పుడు లక్ష్మీదేవి ఉన్నట్టే. అదేవిధంగా ఇంటి ముందుకి పదే పదే గోమాత వస్తూ ఉంది అంటే కనుక ఆ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఉంది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అంతేకాదు ఆ ఇంట్లో ఎప్పుడు అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీదేవి వస్తుంది అనేటువంటి దానిని తెలియజేస్తూ ఉంది ఆవు అని గుర్తుపెట్టుకోవాలి. ఇలా లక్ష్మీదేవి రాబోయే ముందు కూడా ఇలాంటి సంకేతాలు ఉంటాయి. అయితే వీరింట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంది. లక్ష్మీదేవి రాత్రి 7 నుండి 7:30 నుండి 8, 9 అంటే రాత్రి సమయంలో లక్ష్మీదేవి మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. అమ్మవారిని ఇంట్లోని తిష్ట వేసుకొని కూర్చుండేలాగా చేయాలంటే అమ్మవారికి ఇష్టమైన పనులు చేయాలి. అంటే సంధ్యా సమయంలో తప్పకుండా దీపం వెలిగించాలి. అలానే మేషరాశి వారు పొరపాటున కూడా సాయంత్రం సమయంలో అంటే సాయంత్రం 5 దాటిన తర్వాత ఎవరికి కూడా పాలు, పెరుగు, చింతపండు అలానే దొడ్డు ఉప్పు వంటివి ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే అవి ఇవ్వటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. కనుక లక్ష్మీదేవి వారితో పాటే వెళ్ళిపోతుంది కనుక వీటిని పొరపాటున కూడా ఎవరికి ఇవ్వకూడదు. ఇక వాటిని ఎవరికి కూడా ఇవ్వకుండా ఉండేలాగా జాగ్రత్త పడండి. అప్పుడు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ధనవంతులుగా మారిపోతారు. ఖచ్చితంగా మీ పైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. ఇక ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లో అంటే తిష్ట వేసుకొని కూర్చొనేలాగా చేయాలి అంటే ఇవి అంటే ఈ వస్తువులను ఎవరికి కూడా ఇవ్వకూడదు సంధ్యా సమయంలో. ఇక దీపాలను తప్పకుండా వెలిగించాలి. తెలుసుకున్నారు కదా, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుంది, జాగ్రత్త. అలానే మీపై ఉండే దోషాలను తొలగిపోవాలంటే ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. మూగజీవులకి మీరు ఆహారాన్ని సమర్పిస్తే గనక ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకొని ఈరోజు కూడా మీరు ఎలాంటి పనులు చేస్తారు.
అల్లరి చిల్లర చేష్టలతో టీనేజ్ రోజులని భాగస్వామి మీకు గుర్తు చేయనుంది. ఈరోజు శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్థానంతో జీవితకాల బంధం కావచ్చును. భాగస్వాములు మీ కొత్త పథకాలు, వెంచర్ల గురించి ఉత్సాహంతో ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా సరదాగా బయటకు వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఇప్పుడు మీకు తెలిసి వస్తుంది.